Hello friends, good evening. చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, ఏంటంటే యూట్యూబ్లో టైలరింగ్ నేర్చుకుంటే సక్సెస్ అవుతామక్క అని. సో దానికోసం వీడియో తీయటానికి నేనైతే ఈరోజు సిద్ధంగా ఉన్నాను. సో నార్మల్గా తీస్తే ఏం బాగుంటుందని చెప్పేసి ఇక్కడ మన ఆల్రెడీ బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ని చూపిస్తూ వీడియో అనేది మనం మాట్లాడొచ్చు అని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేశానండి. నేనైతే కటింగ్ స్టిచ్చింగ్ కోసం ఏం చెప్పట్లేదు, జస్ట్ ఒక మోటివేటెడ్ వీడియోగా ఉంటుందని చెప్పేసి ఇలాగా బ్లౌజ్ కట్ చేస్తున్నప్పుడు వీడియో షూట్ చేసి నేను వాయిస్ అనేది ఇప్పుడు ఇస్తున్నాను. అయితే మీలో చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే బ్లౌజ్ కటింగ్. అది ఒక్కసారి సెట్ అయిపోయింది అనుకోండి, కస్టమర్స్ అయితే మిమ్మల్ని అస్సలు వదలరు. ఆ సెట్ అవ్వడానికే మనకి చాలా తిప్పలు పడాలి. మనిషిని బాడీని బట్టి, మనిషి వ్యక్తిత్వాన్ని బట్టి, అంటే వాళ్ళ టేస్ట్ని బట్టి, అదేవిధంగా మనం తీసుకున్న బ్లౌజ్ క్లాత్ని బట్టి బ్లౌజ్ అనేది అద్దినట్టు వస్తుందా రాదా అనేది నేను ఈరోజు చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనకి బయట బ్లౌజులు కుడుతున్నాము అనుకుంటే మాత్రం ఫస్ట్ మీరు కస్టమర్ని ఇంపార్టెంట్గా తీసుకోవాలి. అంటే ఏంటి, కస్టమర్ ఇచ్చిన బ్లౌజు ప్రకారమే మీరు బ్లౌజ్ అనేది కుట్టాలి. అది ఫస్ట్ పాయింట్. యూట్యూబ్లో మామూలుగా చాలామంది చెప్తూ ఉంటారు, ఈ ఫ్రంట్ పార్ట్ ఇంత పెట్టేయాలి, అదేవిధంగా నెక్ డీప్ ఇంత పెట్టాలి, మళ్ళీ షోల్డర్ ఇంత పెట్టాలి అని. ఇంత అంతా పెడితే కస్టమర్లు రారండి. కస్టమర్కి నచ్చిన బ్లౌజ్ ఇచ్చినప్పుడు వాళ్ళకి నచ్చినట్టు ఇవ్వడానికే ట్రై చేయాలి. మన చేతిలో ఉన్నది ఒకటే ఒక పాయింట్, ఫిట్టింగ్. ఫిట్టింగ్ ఒకటే మన చేతిలో ఉంటుంది, మిగతా అదంతా కస్టమర్ నచ్చినట్టు ఇవ్వాలి. నా సక్సెస్ కారణం ఇదే టిప్ అండి. సీక్రెట్ టిప్ ఏంటంటే కస్టమర్కి నచ్చినట్టు ఇస్తేనే కస్టమర్లు మన దగ్గరకు వస్తారు ఫస్ట్. తర్వాత మన స్టైల్లో ఫిట్టింగ్ ఇస్తేనే మనల్ని వెతుక్కుంటూ వస్తారు. అది సెకండ్ పాయింట్. ఫిట్టింగ్ వేరు, బ్లౌజులు కుట్టేసి ఇచ్చడం వేరు. అర్థమైంది కదా? బ్లౌజులు కుట్టామంటే కుట్టాము, అది కాదు. ఫిట్టింగ్ వచ్చిందనుకోండి, ఈ అమ్మాయి చాలా బాగా కుడుతుంది బ్లౌజులు అని ఎక్కడి నుంచైనా వస్తారు. అదే వాళ్ళకి నచ్చినట్టు ఇచ్చామనుకోండి, మనకి నచ్చినట్టు కుడుతుంది, మన మాట వింటుంది, తనకి నచ్చినట్టు కుట్టదు, ఇది మంచి అంటే అభిప్రాయం అన్నట్టు మన మీద మంచి అభిప్రాయం పెట్టుకుని వస్తారన్నమాట. నాకు చాలామంది కస్టమర్లు ఈ మధ్యన నేను రీసెంట్గా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు కూడా ఫాలోవర్స్ ఎక్కువయ్యారు కదా, వాళ్ళు అడిగిన డౌట్స్ అవన్నీ కూడా చెప్పడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను కొంత కస్టమర్లని, అంటే దూరం నుంచి వచ్చే కస్టమర్లని ఆపేశాను అనమాట. నేను ఇంకా బ్లౌజులు కుట్టట్లేదు, మా పిల్లలతో కావట్లేదని. కానీ వాళ్ళు ఒక 2 వీక్స్ తర్వాత వచ్చి అస్సలు ఒప్పుకోలేదండి. నువ్వు ఎప్పటికిచ్చినా పర్లేదు, నువ్వే కుట్టాలి, ఎవరు కుట్టినా కూడా వాళ్ళకి నచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు కుట్టేస్తున్నారు, మాకు నచ్చినట్టు కుట్టట్లేదు, నువ్వే కుట్టాలి, నువ్వు కావాలంటే ఇంకొక 50 రూపాయలు 20 రూపాయలు ఎక్కువ తీసుకో, మాకేం ప్రాబ్లం లేదు, కానీ మాకు నచ్చినట్టు నువ్వే కుడతావు అన్నారు. అక్కడ నాకు బాగా అర్థమైపోయింది అన్నమాట. ఓకే, నాకు సక్సెస్ కారణం ఇదొక రెండో పాయింట్ అని నాకు అప్పుడు అర్థమైందనమాట. ఓకేనా? మీరు కూడా కస్టమర్ బ్లౌజులు కుడితే కనుక కస్టమర్ చాయిస్ ఫస్ట్ ఇంపార్టెంట్.
హైట్ అనుకున్నారా, మీకు నచ్చినట్టు ఇవ్వరు కదా, మనకి బ్లౌజ్ ఎలా ఉందో అలాగే హైట్ ఇస్తారు, అది కస్టమర్ చాయిస్. రెండోది వచ్చేసి నడుము లూజు, కస్టమర్ చాయిస్. ఓకేనా. తర్వాత వచ్చేసి నెక్ డీపు, అది కూడా కస్టమర్ చాయిసే. చిన్న షోల్డర్ ఉంటుంది చూసారా, మనకి చిన్నగా ఉంటుంది, అంటే ఫుల్ షోల్డర్ కాకుండా చిన్న షోల్డర్, అది కస్టమర్ చాయిసే. చంక డౌను, నెక్, అదేవిధంగా మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా కస్టమర్ చాయిసే ఉంటుంది. కానీ మనకి తెలిసిపోతుంది అనమాట కట్ చేసేటప్పుడు కానీ ఎలా కట్ చేయాలో ఏంటో తెలిసిపోతుంది. Shape belt customer choice. Shape belt దగ్గర ఉన్న ఉక్సు పట్టి ఉంటుంది కదా, హైట్, ఉక్సు పట్టి హైట్ కూడా కస్టమర్ చాయిస్. ఇవన్నీ కూడా వాళ్ళకి నచ్చినట్టు ఇస్తేనే కస్టమర్స్ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఇది 100% గ్యారంటీ. మీరు టైలర్గా సక్సెస్ అవ్వాలి అనుకుంటే మాత్రం నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారండి, అది నాది గ్యారంటీ. సో ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే ప్లెయిన్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. ఇది ఎలాగో మనకి మార్కింగ్ కనిపించదు కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ అయితే చెయ్యట్లేదండి. సో దీన్ని ఆల్రెడీ షూట్ చేసి పెట్టానమాట. ఎందుకు షూట్ చేశానంటే ఇది కొంచెం ప్లెయిన్ బ్లౌజ్గా ఉంది, చాలామంది ఎప్పటి నుంచో ప్లెయిన్ బ్లౌజ్ అడుగుతున్నారని. తీరా షూట్ చేసిన తర్వాత దీని మీద అంతా కూడా డిజైనర్ ఉంది కదా, మనం చెప్పినా కూడా వాళ్ళకి పాపం అర్థం కాదు అని చెప్పేసి ఇంకా డిలీట్ చేసేద్దాం అనుకుంటున్నాను ఈ షూట్ని. అయితే ఇంకా సరే మన వాళ్ళు ఎప్పటి నుంచో ఒక మోటివేటెడ్ వీడియో తీయమంటున్నారు కాబట్టి తీస్తున్నాను. అర్థమైంది కదండి. ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది చెస్ట్ లూజు ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. అది మ్యాచ్ అవ్వట్లేదంటే అడ్జస్ట్ చేయాలి. ఎలా అడ్జస్ట్ చేయాలో కూడా మన వీడియోలో చాలా ఛానల్స్లో, మన ఛానల్స్లో ఉన్నాయి, చాలా వీడియోస్ కూడా ఉన్నాయి. అయితే ఫస్ట్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే మనకి చెస్ట్ అనేది వస్తుంది. అయితే 3 సైజులు ఉంటాయండి, స్మాల్, మీడియం, లార్జ్. స్మాల్ అంటే ఏంటి, 32 నుంచి 35 సైజు చెస్ట్, 32 నుంచి 35 సైజు వాళ్ళకి మనం ఏమంటామంటే చిన్న సైజు బ్లౌజ్ అంటాం. నెక్ డీప్ ఉందనుకోండి 2 పెట్టండి నెక్ విడ్త్ వచ్చేసి. షోల్డర్ అన్నదా నేను చెప్పాను కదా కస్టమర్ చాయిస్ అనేది, అంటే మొత్తానికి వాళ్ళకి ఎంత కావాలంటే 5 కంటే ఎక్కువ ఉండకూడదు అనమాట. అలా చూసుకోండి, 5 కంటే ఎక్కువ ఉంటే మాత్రం మనకి షోల్డర్ ఎక్కువైపోయి మనకి చంక దగ్గర ముడతలన్నీ వచ్చేస్తాయి. షోల్డర్ ఎక్కువైనా కూడా పట్టేసినట్టు వచ్చి అక్కడ కూడా ముడతలు వస్తాయి. అవన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మనం పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఇస్తేనే కస్టమర్స్ అనేది వెతుక్కుంటూ వస్తారు. స్మాల్ సైజ్ అయిపోయిన తర్వాత మీడియం సైజ్ బ్లౌజ్. మీడియం సైజ్కి మనకి నెక్ డీప్ నెక్ ఏ బ్లౌజ్ అయినా సరే, ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది, అది కామనే. డీప్ నెక్ బ్లౌజ్ ఉండి కొంచెం మీడియం సైజ్ బ్లౌజ్ ఉందనుకోండి, 36 నుంచి 39 వరకు అది మీడియం సైజ్ బ్లౌజు. మనకి 2.25 నెక్ ఇచ్చేసి షోల్డర్ కస్టమర్ చాయిస్ అయితే ఫుల్ లెంత్ వచ్చేసి 5.5 ఉండాలి. ఓకేనా. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఉండాలి. చంక డౌన్ అనేది 6 ఉండాలి. అయితే చిన్న సైజ్ బ్లౌజ్ కొనుక్కోండి, చంక డౌన్ పాతకు 6 ఉండొచ్చు, ఒక్కొక్కసారి 6 కూడా ఉండొచ్చు, అదేం ప్రాబ్లం లేదు. 5.25 కూడా ఉండొచ్చు.
తర్వాత వచ్చేసి హై పర్సనాలిటీ బ్లౌజ్ అనమాట. అంటే పెద్ద సైజు బ్లౌజు, 40+ సైజు. దానికి డీప్ నెక్ బ్లౌజ్కి అయితే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ వచ్చేస్తుంది. నెక్ మోని 2.5 ఇవ్వాలి. షోల్డర్ కస్టమర్ చాయిస్. మొత్తానికి 5.7 నుంచి 6 ఇంచెస్ వరకు ఫుల్ షోల్డర్ ఉండొచ్చు. చంకడౌన్ మాత్రం 6.25 పెట్టుకోవాలి. అలా పెట్టేసుకుంటే ఫుల్గా సెట్ అయిపోతుందండి బ్లౌజ్ అనేది. ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా సాగదీయకుండా నీట్గా మనం చూసుకున్నామంటే కిందకి జారినట్టు రాదనమాట. అయితే కొన్నిసార్లు ఎంత బాగా కట్ చేసినా కూడా జారినట్టు వస్తుంది కదా, షేప్ బెల్ట్ అనేది కొంచెం లావుగా కుట్టుకోవాలి, అంటే దళసరిగా దళసరిగా కుట్టుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ లోతు కూడా మీరు ఏ సైజుకి ఎంత తీసుకోవాలి, ఏ సైజుకైనా ఫ్రంట్ పార్ట్ హాఫ్ ఇంచ్ చాలు. అదే మన హ్యాండ్ కట్ చేసేటప్పుడు మాత్రం చిన్న సైజు బ్లౌజ్కి, మీడియం సైజ్ బ్లౌజ్కి 3/4 ఇంచు, తర్వాత పెద్ద సైజు బ్లౌజ్ అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ పెరిగే కొద్దీ షోల్డర్స్ డ్రాప్ అవుతాయి అన్నమాట. షోల్డర్స్ డ్రాప్ అవడం వల్లనే మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి చిన్న సైజు హైట్ని బట్టి ఉంటుందండి నెక్ డీప్ అనేది. ఫ్రంట్ పార్ట్ నెక్ హైట్ ఎక్కువ ఉండే కొద్దీ 6, 6.25, 7 అలాగమాట. పర్సనాలిటీ బట్టి మనకి నెక్ డీప్లు అవన్నీ కూడా డిపెండ్ అయి ఉంటాయి. అందుకు నేను చెప్తా ఉంటాను, ఫిట్టింగ్ మన చేతిలోనే ఉంటుంది, మొత్తం కూడా మిగతా అన్నీ కూడా కస్టమర్స్ నచ్చినట్టు ఇవ్వాలి అని. సో డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ కస్టమర్ చాయిస్, హైట్ కూడా డాట్ హైట్ కూడా కస్టమర్ చాయిస్ అన్నమాట. షేప్ బాగా ఉండాలనుకున్న వాళ్ళు హైట్ పెట్టుకుంటారు, మాకు షేప్ వద్దు బాబోయ్ అనుకునే వాళ్ళు తక్కువ పెట్టుకుంటారు. అది సైజ్ జాయింట్ అంటారా, మీరు ఈ మధ్య నేను కొత్తగా ఒక మంచి టిప్పు ఫాలో చేస్తున్నాను. ఈ మధ్యన నేను వీడియోస్లో నేను ముందే మార్కింగ్ వేసుకోవట్లేదు, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని మనకి ఎంత కావాలో షేప్ బెల్ట్ ఆది బ్లౌజ్ని చూసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తున్నాను. అప్పుడు అలా చేయటం వల్ల ఏంటంటే కొత్త వాళ్ళకి బాగా బెనిఫిట్ అయిందండి. నాకన్నా ఎక్కువ కొత్త వాళ్ళకి బాగా బెనిఫిట్ అయింది. నేనైతే ఏది మిస్టేక్ చేయను, సైజ్ జాయింట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. పాపం కొత్త వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నేను ఇలా చెప్పాను అనమాట. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. అది ఎప్పుడు ప్రాబ్లం వస్తుందంటే హైట్ పెంచేటప్పుడు ఎక్కడ పెంచాలో అర్థం కావట్లేదు. హైట్ అనేది మనకి ఎక్కువ రోజులు సింక్ అయిందనుకోండి బ్లౌజ్ అనేది ఎక్కువసార్లు ఉతికితే అప్పుడు హైట్ అనేది తక్కువైపోతుంది. సో వాళ్ళు ఏం చేస్తారంటే హైట్ పెంచమంటారు. చాలామంది వీడియోస్ నేను చూశాను అనమాట, కొన్ని ఛానల్స్ ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా పెంచేస్తున్నారు. అది ఎందుకు పెంచడం, మనకి బ్లౌజ్ వేసుకుని వేసుకుని ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోయినట్టు ఉంటుంది, అంటే సాగిపోతుంది అనమాట బ్లౌజ్. దాన్ని పెంచామనుకోండి ఇంకా సాగిపోతుంది, షేప్ నిలబడదు. పెంచాల్సిన అవసరం లేదు. మీకు అంతగా డౌట్ వస్తే ఒక గీత రెండు గీతలు ఎంచుకోండి అంతే, ఇంకంతకు మించి ఏం లేదు. ఫ్రంట్ పార్ట్ మెయిన్, అది బాగా సెట్ అయిపోయిందంటే ఇంకా చూసుకోవాల్సిన అవసరమే లేదనమాట టైలర్ని.
అందుకని చాలామంది ఫిక్స్ అయిపోతూ ఉంటారు నాకు. నేను లేకపోయినా, ఊరు వెళ్ళినా, హెల్త్ బాగాలేకపోయినా నా కోసం ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారండి. నేను ఆ ఎదురు చూపులు మీ దగ్గర నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట. అంటే మీ దగ్గర కూడా అలాగే ఎదురు చూస్తూ ఉండాలి కస్టమర్స్ అని. ఎప్పుడు కూడా మనీ అనేది ఎక్కువ అవసరం లేకపోవచ్చు, కానీ మనకి అవసరానికి తగ్గట్టు కూడా ఉండాలి కదా. ఆ మనీ అనేది ప్రతిసారి ఒకవైపు నుంచి రావాలంటే కష్టం. మన ఇంట్లో మన మగవారి దగ్గర నుంచి సపోర్టు అనేది రావాలంటే చాలా కష్టం. మనం కూడా కష్టపడితేనే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే హ్యాపీగా బతకగలమండి. ఇప్పుడున్న లివింగ్ కాస్ట్ అనేది చాలా చాలా పెరిగిపోయింది. మన దగ్గరకి ఎక్కువ అమౌంట్ ఇవ్వకపోయినా బయట నుంచి మాత్రం చాలా అమౌంట్ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కూరగాయల దగ్గర నుంచి ఇంట్లో ప్రతి ఖర్చులు కూడా చాలా పెరిగిపోయినాయి. సో మనం పెంచితే ఎక్కడ రారో మన కస్టమర్స్ అనే భయంతో చాలామంది ఉంటారు. ఫస్ట్ అయితే మీరు పర్ఫెక్ట్ అయిపోండి, అది మొత్తం కస్టమర్స్ అందరినీ మీ గ్రిప్లో పెట్టేసుకోండి. మీరు లేకపోయినా మీకోసం ఎదురు చూసే వాళ్ళు లాగా రెడీ చేసి పెట్టుకున్నారనుకోండి, మీరు తర్వాత ఒక 20 రూపాయలు పెంచినా కూడా పెద్దగా ఫీల్ అవ్వరనమాట. ఎందుకంటే మీరు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఇస్తున్నారు కదా. ప్రజెంట్ నేను అందుకనే పెంచాను రేట్లు, ఎందుకంటే బయట రేట్లు పెరిగిపోయినాయి కదా, మనకి మెటీరియల్ కన్నా మనీ పోగా ఎంతో కొంత ఖర్చులు ఉండాలి కదా. అందుకే పెంచేసరికి సో చాలామంది వస్తున్నారు, ఎవ్వరు కూడా మిస్ అవ్వలేదు ఒక్కరు కూడా. సో ఇదండి నా సీక్రెట్ టిప్పు, బిజినెస్ టిప్పు. ఓకేనా? మీరు కూడా ఇదే టిప్స్ ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.